అందరూ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఎల్లుండి జూన్ 12 నుంచి తెలంగాణలో పాఠశాలలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. పేరెంట్స్ తస్మాత్ జాగ్రత్త, అధికారులారా కళ్ళు తెరవండి. ఇది శీర్షిక అండి. ఎందుకంటే ఈరోజు కలంనిగా న్యూస్ పేపర్లో వచ్చిన కథనం అధికారులు ఈ వీడియో ద్వారా చూసి ఆ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలి. అడ్డగోలుగా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తా ఉన్నాయి పాఠశాలలు. ముఖ్యంగా ఎలాంటి అనుమతులు లేకుండా, నేను వెనకాల స్క్రీన్ మీద వేస్తాను ఆ శీర్షికని, ఒకసారి చదివి వినిపిస్తాను. అధికారులారా, ప్రజలారా, పేరెంట్స్, అలాగే ప్రజాప్రతినిధులారా, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ కూడా, కార్పొరేటర్లు కూడా ఇది వర్తిస్తుంది. మా అంబర్పేట నియోజకవర్గం నుంచే మా ఎమ్మెల్యే అంబర్పేట్ కాలేరు వెంకటేష్ గారికి, మా ఎంపీ సికింద్రాబాద్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారికి, మా కార్పొరేటర్లు అందరికీ కూడా ఈ వీడియోని పంపిస్తా ఉన్నా. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోపై స్పందించాలా, మీరందరూ కూడా తిరిగి వీడియో చేయాలా. మన పేరెంట్స్ని, మన విద్యార్థులని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ శీర్షికలో అంత బలమైనటువంటి విషయం ఉన్నది. విషయంలోకి వెళ్తే కలంనిగా న్యూస్ పేపర్లో వచ్చింది, అంబర్పేటలో అనుమతి లేని ప్రైవేట్ పాఠశాలలు, 7వ తరగతి వరకు అనుమతి, 10వ తరగతి వరకు తరగతులు, ఒక్క అనుమతితో 2-3 బ్రాంచులు ఏర్పాటు. ఇక్కడ యూనిసన్ స్కూల్ అని ఒకటి వేయడం జరిగింది. ఫోటో కూడా అక్కడ పెడతాను, దాని చరిత్ర కూడా చదువుతాను. అంబర్పేట్ మండల పరిధిలో ప్రభుత్వ అనుమతి లేకుండా ప్రైవేట్ పాఠశాలలు పుట్టగొడుగుల్లాగా వెలుస్తున్న సంబంధిత విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మండలంలోని కొన్ని ప్రైవేట్ పాఠశాలలకు అసలే అనుమతి ఉండడం లేదు. మరికొన్నింటికి 7వ తరగతి వరకు అనుమతి ఉండి యజమాన్యాలు నిబంధనలకు విరుద్ధంగా 10వ తరగతి వరకు నడుపుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయం తెలియక తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ పాఠశాలలో చేర్పిస్తున్నారు. ఈ విధంగా అనుమతి లేని పాఠశాలలో చదివిన విద్యార్థులకు ఆయా యజమాన్యాలు ఇచ్చే టీసీలు సైతం చెల్లకపోవడంతో వారి భవిష్యత్తు అంధాకారంగా మారుతుంది. అనుమతి లేని పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు 10వ తరగతికి వస్తే వారు పరీక్ష ఫీజు చెల్లించలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ క్రమంలో సదరు యాజమాన్యాలు అనుమతి ఉన్న పాఠశాల ద్వారా విద్యార్థులు ఫీజులు చెల్లిస్తూ 10వ తరగతి పరీక్షలు రాసేలా చర్యలు తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇదిలా ఉండగా అనుమతి లేని పాఠశాలలో చదివిన విద్యార్థులకు ఆయా యజమాన్యాలు ఇచ్చే టీసీలలో వారు పై చదువులకు వెళ్ళలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఈ అనుమతి లేని పాఠశాలపై తాము ఫిర్యాదు చేసిన జిల్లా విద్యాశాఖ అధికారులు ఇలాంటి చర్యలు తీసుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ నిబంధన ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో తమకు ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్ను ఆయా పాఠశాల వద్ద పెద్ద పెద్ద అక్షరాలతో డిస్ప్లే చేయాల్సి ఉంది. కానీ అంబర్పేట్ మండలంలో ప్రైవేట్ పాఠశాలకు ఈ నిబంధనలు వర్తించడం లేదని వారు అంటున్నారు. ఫైర్ సేఫ్టీ, శానిటేషన్, ఫిట్నెస్, విశాలమైన గదులు, విద్యార్థులు ఆడుకోవడానికి వీలుగా క్రీడా మైదానాలు ఇక్కడ మచ్చుక కూడా కనిపించడం లేదని వారు పేర్కొన్నారు. అదేవిధంగా అంబర్పేట డివిజన్లోని బాపునగర్లో ఏర్పాటు చేసిన యూనిసన్ పాఠశాలకు 7వ తరగతి వరకు అనుమతి ఉండి యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా 10వ తరగతి వరకు కొనసాగిస్తున్నట్లు స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ ఏడాది అదే యూనిసన్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం అనుమతి లేకుండా హైమత్ నగర్లో మరో బ్రాంచ్ను తెరుస్తుందని వారు పేర్కొన్నారు. ఈ విషయమై విద్యాశాఖ అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినా వారు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వారు విమర్శిస్తున్నారు. అదేవిధంగా మండలంలోని Golnaka, Shantinagar, Saibaba temple line, Tulsiram Nagar, Tilak Nagar, new Nallakunta, Bayammagalli, Patel Nagar, Prem Nagar, new Mallikarjuna Nagar, RR Nagar, red building, Burjigalli, Kummari Basti తదితర ప్రాంతాల్లో కొన్ని ప్రైవేట్ పాఠశాలలు అనుమతులు లేకుండా యథాచ్ఛగా కొనసాగుతున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికీ అయినా సంబంధిత శాఖ ఉన్నతాధికారులు స్పందించి అనుమతి లేకుండా ప్రైవేట్ పాఠశాలలు నడుపుతున్న యజమానులపై చర్యలు తీసుకోవాలని, పాఠశాలను సీజ్ చేయాలని వారు కోరుతున్నారు. ఇది అక్షర సత్యం, కలం నిఘాలో రాసింది. అంబర్పేట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా, ఒక న్యాయవాదిగా విద్యాశాఖ అధికారులకి, ముఖ్యమంత్రి గారికి, ప్రజాప్రతినిధులకి దయచేసి వేడుకుంటా ఉన్నా, మీరు ఈ పాఠశాలలపై చర్యలు తీసుకోండి. Prevention is better than cure అనే సామెతని మనం వర్తింపజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 7వ తరగతి వరకే పర్మిషన్లు ఉన్నటువంటి స్కూల్స్ ఇప్పుడు మనం చూసినాం. Unison schools, group of schools అని పెట్టారు. స్కూల్కి సంబంధించిన కోడ్ని డిస్ప్లే చేయట్లేదు. యాజ్ పర్ ప్రభుత్వం సంబంధించిన జీవో ప్రకారం స్కూల్కి పర్మిషన్ ఉంటే కోడ్ ఉంటుంది, ఆ స్కూల్ కోడ్ని డిస్ప్లే చేయాలి. అలాంటివి చేయట్లేదు. ఈ రోజు నేను ఒక ప్రైవేట్ పాఠశాల కోసం వెళ్ళాను. అక్కడ యాజమాన్యానికి 25% గరీబోళ్ళకి ఫ్రీ సీట్ ఇవ్వాలి, లేదా కనీసం 50% అని ఇవ్వండి అని అడిగితే, ఆ స్కూల్ యాజమాన్యం ఏమంటుండంటే, డీడీ కాలనీలో ఉంది అది, ఏమంటుండంటే నేను 3 కోట్లు పెట్టి కట్టినా, నేను ఏ విధంగా నీకు 50% ఇస్తా, ఫ్రీ సీట్ ఎందుకు ఇస్తా అంటుండు. విద్య వ్యాపారమా? రాజ్యాంగంలో విద్యని వ్యాపారం చేయకూడదని ఉంది. మనకి మహనీయులు రాజ్యాంగాన్ని రచించి విద్యని ఉచితం చేశారు. కానీ ఈరోజు విద్యని వ్యాపారం చేసి ఆ పెద్ద ఆయన సుమారు ఒక 30 సంవత్సరాల నుంచి స్కూల్ ఫీల్డ్స్లో ఉన్నాడు. అంబర్పేట్ స్కూల్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా చేసిండు. పేరు చెప్తే బాగోదు. కానీ ఈరోజు ఆయన నేను 3 కోట్లు పెట్టి స్కూల్ని కట్టినా ఈరోజు నేను ఇయ్యలేను అని అంటున్నాడు. అంటే ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయనే అంటున్నాడంటే విద్యని వ్యాపారం చేస్తున్నాడని అర్థం కదా. అలాగే డీడీ కాలనీలో ఇంకో స్కూల్ ఉంది. అది పేరుకి హైట్స్ చాలా హైట్లో ఉంటుంది, కానీ ఆ హైట్స్ పైన ఒక నివాస స్థలం ఉంటుంది. మళ్ళీ దాంట్లో ఫీజులు ఒక 60 నుంచి 70 లక్షల పైన ఉంటాయి. మళ్ళీ అది ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్తో ఢిల్లీ బేస్డ్ కాన్సెప్ట్ స్కూల్ పేరుతో నడుపుతున్నా అని చెప్తారు. నీకు ఎక్కడైనా స్కూల్ ఎడ్యుకేషన్ రూల్స్ ప్రకారము ఇంట్లో స్కూల్, ఇంట్లో ఏమంటారు, రెసిడెన్షియల్ ఏరియా పైన కింద స్కూల్ నడపొచ్చు అనేది ఉన్నదా? ఇంకోటి ముఖ్యంగా కలం నిఘా పేపర్లో రాసినటువంటి కథనం ఏంటంటే, 7th class వరకు పర్మిషన్ తీసుకొని 10th class దాకా నడిపిస్తారు. దీనివల్ల టీసీలో ఇబ్బంది అవుతుంది పిల్లలకి. ఇప్పుడు అంబర్పేటలో ఉన్నటువంటి చదివేటువంటి స్కూల్కి రంగారెడ్డి జిల్లా నుంచి పర్మిషన్ తీసుకొచ్చి ఆ స్కూల్ నుంచి ఆ పిల్లగాన్ని రాపిస్తే రేపు ప్రభుత్వం సంబంధించిన ఉద్యోగాల్లో లేదా బయటికి పోవాల్సిన సరే వెరిఫికేషన్ అప్పుడు ఆ పిల్లగాడు లేదా ఆ పిల్ల ఉద్యోగం కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలా భవిష్యత్తు అంధాకారమైనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పేసి ఈరోజు ఒక మంచి వ్యవస్థకి నాంది పలికారు, దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ ముఖ్యంగా ఎక్కడైతే రూట్ ఉన్నదో, చెడిపోయిందో అక్కడ మనం దాన్ని మనము బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అంబర్పేట వేదికగా కలం నిఘాలు రాశారు. అట్లా హైదరాబాద్లో, తెలంగాణలో చాలా మట్టుకి స్కూల్స్ వ్యాపారం చేస్తున్నాయి. గల్లీ గల్లీకి ఒక పుట్టగొడుగులాగా స్కూళ్ళు పుట్టుకొస్తా ఉన్నాయి. పర్మిషన్ లేదు. పర్మిషన్ ఉన్నటువంటి స్కూల్స్తో కుమ్మక్కై ఈరోజు కనీసమైనటువంటి ఫైర్ సేఫ్టీ లేదు, క్రీడా మైదానాలు లేవు. కానీ ఇవన్నిటినీ చెక్ చేయాల్సినటువంటి అధికారులు ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టుంటూ వారిపై చర్యలు తీసుకోకపోవడం, స్థానిక డిఐఓ, ఎంఈఓ, డిఐఓఎస్ వీళ్ళందరూ కూడా ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు వీరెవరు, జిహెచ్ఎంసీ వీరెవరు కూడా సరైన తనిఖీ చేయకపోవడం వల్ల ఈరోజు రాజకీయ నాయకులు అండబెట్టుకొని ఈరోజు స్కూల్ని కొనసాగిస్తూ ఆ మనీని బ్లాక్ మనీ రూపంలో ఈరోజు కోట్లు గడిస్తూ వాళ్ళందరూ కూడా ఉన్నతమైన స్థాయిలో ఉంటూ రాజకీయాల్లోకి వచ్చి పదవులు అనుభవిస్తూ ఉన్నారు. మళ్ళీ టికెట్లు అడుగుతున్నారు వచ్చి వాళ్ళే. ఈరోజు వ్యవస్థని ఏ విధంగా వారు బాగుపరుస్తారు గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ చేస్తున్నటువంటి దోపిడీ అంత ఇంత కాదు. ఇప్పుడు 12వ తారీఖు నుంచి ఒక నెల వరకు యూనిఫామ్ పేరుతో, బుక్స్ పేరుతో, టై పేరుతో, బెల్ట్ పేరుతో అదే స్కూల్లో కొనాలని చెప్పేసి, వాటర్ బాటిల్ కూడా అక్కడే కొనాలని చెప్పేసి ఈరోజు పేరెంట్స్ యొక్క రక్తాన్ని తాగుతారు. ప్రజాప్రతినిధులు ఇవన్నిటినీ పరిష్కరించాల్సింది స్థానిక కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, ముఖ్యమంత్రి. వీరెవ్వరు కూడా చెవు మీద పేను పడుతున్నట్టే ఉన్నారు. మీకు ఓట్లప్పుడు వీళ్ళు గుర్తొస్తుంది. అందుకే ఓటుకి నోటు తీసుకోకుండా మీరు ఓటేస్తే మాలాంటి యువ నాయకులు స్పందిస్తారు, పోరాడతారు, అలాంటి స్కూళ్ళని సీజ్ చేపిస్తారు, అలాంటి యాజమాన్యాలని జైలుకు పంపిస్తారు. మీరు అలాంటి పని చేయట్లేదు కాబట్టి ఈరోజు మీ స్థానిక ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్ కానీ, మిగతా వారు ఎవరు కూడా స్పందించట్లేదు అనేది మాత్రం వాస్తవం. ఇకనైనా సరే మేల్కొనండి ప్రజాప్రతినిధులారా, ప్రజలారా. ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయంటే సమాజంలో అందరూ కూడా కల్తీ అవుతున్నారు. మీరు ప్రశ్నిస్తలేరు, అలాగే ఓటుకు అమ్ముడు పోతా ఉన్నారా అనేది ఒకసారి కూడా ఆలోచించండి. తప్పుని తప్పుగా అని మీరు ప్రశ్నించండి. ఆ స్కూల్లో మీ పిల్లగాడు పోయి ఈ రాత్రి రాత్రికే ఐన్స్టీనో లేకపోతే అబ్రహాం లింకనో ఇంకా ఏమీ కాలేడు. 10 సంవత్సరాలు మీ యొక్క డబ్బుని వాళ్ళందరూ వివిధ రూపాల్లో ఫీజుల పేరుతో వసూలు చేసి ఈరోజు మీ యొక్క పేరుతో వారు పేరుని గడిస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, అలాగే అంబర్పేట్ స్కూల్ సంబంధించినటువంటి హిమాయత్ నగర్ డిప్యూటీ DO గారు, హైదరాబాద్ DO గారు వెంటనే వీరిపై చర్యలు తీసుకోవాలా. విత్ ఎవిడెన్స్ ప్రూఫ్స్ మేము మీకు ఇస్తాము. ఇది సుమోటో కూడా తీసుకోవాలని మానవ హక్కులను కూడా నేను కోరుతా ఉన్నాను. లేని పక్షంలో రేపు మేము అన్ని విద్యాశాఖ కార్యాలయాలకు వెళ్ళి నోటీసులు ఇస్తాం, కంప్లైంట్లు ఇస్తాం లిఖితపూర్వకంగా. మీరు ఈ యొక్క చర్య తీసుకోకపోతే ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ చేసేటువంటి ఆగడాలను, అలాగే పర్మిషన్ లేని స్కూల్స్ని మీరు మూపేయకపోతే సీఎం గారి ఇల్లును ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది రేపటి భవిష్యత్తుకు సంబంధించింది. విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాలి. మీకు నేను ట్విట్టర్లో పెడతాను, వాట్సాప్లో పెడతాను. ఈ కథనంపై స్పందించి అంబర్పేట వేదికగా చర్యలు మొదలుపెట్టి తెలంగాణ వ్యాప్తంగా వీటిపై చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.